హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ బ్యాంకులో అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ఉచితంగా రుణమాఫీ చేస్తున్నట్లు బ్యాంక్ అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్. నేను తర్వాత చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మీరు ముందుగానే అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేరళ రాష్ట్రంలోని వయనాడు కొండచర్యలు వయనాడులో కొండచర్యలు విరిగిపడటంతో నష్టపోయిన సూరల్మలై బ్యాంక్ బ్రాంచ్ ఖాతాదారులందరి రుణాలను కూడా మాఫీ చేస్తున్నట్లు ప్రకటించారు. విపత్తులో తమ ప్రాణాలు, ఇల్లు, ఆస్తులు కోల్పోయిన సూరల్మల బ్రాంచ్లోని రుణగ్రహీతల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తున్నట్లు కేరళ బ్యాంక్ ప్రకటించింది. కేరళ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జూలై ముప్పైవ తారీఖు తెల్లవారుజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. వయనాడు జిల్లాలోని ముండకై, అలాగే సురల్మలై, అట్టమలై, అలాగే నుల్పుజ మరియు మెప్పాడి ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడటంతో వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఏడు మందికి పైగా మరణించారని చెప్తున్నారు. మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. ఇంకా వంద మందికి పైగా గల్లంతయ్యారు. వయనాడులో కొండ చర్యలు విరిగిపడడంతో నాలుగు వందల మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది ఇళ్లు మరియు అన్ని వస్తువులను కోల్పోయారు. పలువురైతే బాధితులను ఆదుకుంటున్నారు. వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, సామాజిక కార్యకర్తలు, ప్రముఖ సినీ సినీ ప్రముఖులు, అలాగే సామాన్య ప్రజలు సైతం ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందిస్తున్నారు. ఈ సందర్భంలో వాయనాడు కొండ చర్యలు విరిగిపడిన వారు, అలాగే మరణించిన వారు, తమ వస్తువులను కోల్పోయిన వారు, ఇల్లు కోల్పోయిన వారు మరియు జీవించి ఉన్న వారి యొక్క కేరళ బ్యాంక్ యొక్క సురల్మల్ శాఖ ద్వారా పొందిన రుణాన్ని అన్నింటినీ కూడా బ్యాంక్ అడ్మినిస్ట్రేషన్ అయితే కనుక మొత్తం మాఫీ చేసేసింది. బాధిత కుటుంబాలకు సూరల్మల బ్రాంచ్లో సహాయం అందించేందుకు బ్యాంకు డైరెక్టర్ల బోర్డు ఈ నిర్ణయం అయితే తీసుకుందని చెప్తున్నారు. అయితే ఎంతమందికి రుణాలు ఉన్నాయి, ఎంత మాఫీ చేస్తారనే సమాచారాన్ని బ్యాంక్ అధికారులు పంచుకోలేదు. ప్రస్తుతం ప్రాథమిక జాబితాలోని తొమ్మిది మంది రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించారు. దాదాపుగా మొత్తం చూస్తే ఇరవై ఎనిమిది కోట్ల రుణాన్ని అయితే కేరళ బ్యాంకు మొత్తం రుణమాఫీ చేయనున్నట్లయితే సమాచారం.